క్యాన్సర్కి అంటే మందు లేదు, క్యాన్సర్ ఫైనల్ స్టేజ్తో చనిపోతారు అని మనం జనరల్గా వింటూ ఉంటాం. కానీ క్యాన్సర్కి మరణమే లేదని మీరు ఒకటి చెప్పారు సారా, హ్యాట్స్ ఆఫ్ టు you.
లేదు లేదు లేదు, మరణం లేదు కదా.
నిజంగా అసలు అంటే ఎటువంటి డబ్బులు లేకుండా ఇక్కడికి వస్తే ఎటువంటి రోగమైనా నయం అయిపోతుంది. క్యాన్సర్ అనే ఒక పెద్ద రోగానికి కూడా మందు ఉంది, దానికి మరణం లేదు. ఎయిడ్స్ అనే ఒక పెద్ద రోగానికి కూడా మందే లేదన్నారు. అటువంటిది ఇక్కడ మందు దొరుకుతుంది, మనిషి కూడా బ్రతుకుతారని చెప్పేసి మీరు నిరూపించారు. నిజంగా అసలు మీకు ఎటువంటి ధన్యవాదాలు చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. సో ఒక్కసారి ఈ క్యాన్సర్కు రోగం లేదనేది నిజంగా మీరు ఆ వర్డ్ని తీసుకొచ్చినప్పుడు బయటకి నాకు దాన్ని ఒక్కసారి మీ నోటి నుంచి వినాలని ఉంది. అసలు ఎట్లా సాధ్యమైంది ఇదంతా మీకు?
క్యాన్సర్ పెద్ద జబ్బని భయపట్టిస్తుంది తప్ప పెద్ద జబ్బు కాదు అది. ఒక సెల్స్ చనిపోవడం లోపల అంతే అది. ఆ సెల్స్ సెల్స్ను కంప్లీట్ చేస్తే అయిపోయింది, ప్రారంభం వస్తే అయిపోయింది కదా దానికి. పెద్ద జబ్బు కాదు అది. చెప్పడం క్యాన్సర్ అంటేనే భయభ్రాంతులు అయిపోతారు పూర్తిగా. అదేముండదు కంప్లీట్గా.
సో నిజానికి నిజంగా అంటే మీలాంటి అంటే ఇప్పుడు నేను అన్న మిమ్మల్ని దేవుడితో పోల్చిన అంటే జనరల్గా మీలాంటి ఏదైతే రూపకల్పనతో ఉన్నవాళ్ళు అఘోరాలను పిలుస్తారు, నాగ సాధువులను పిలుస్తారు, సాధువులను పిలుస్తారు, లేదంటే ఇంకా హిమాలయంలో ఉన్న పెద్ద గురువులను పిలుస్తారు, ఋషులు అంటారు. సో అంటే అవి మీలాంటి రూపం వాళ్ళకు కూడా అట్లనే ఉంటుంది కదా. కానీ వాళ్ళందరూ అంటే వాళ్ళ ధ్యానంలో కానివ్వండి, ఒక దైవంతో కూడుకున్నటువంటి ఒక వాళ్ళ ఒక లోకంలో ఉంటారు. అటువంటిది మీరు మనుషుల మధ్యలో ఈ యొక్క అంటే ఈ అవతారంతో ఉండి ఒక దేవుణ్ణి నమ్ముకొని ఇంతమందిని బ్రతికిస్తున్నారు. ఇటువంటి మెడిసిన్ కనిపెట్టాలి, మనుషుల్ని బతికించాలి, అసలు ఎందుకు అనిపించింది మీకు?
అన్ని దానాల కంటే ప్రాణదానం గొప్ప చాలా. ప్రాణదానం మించింది లేదు కదా. ప్రాణాన్ని ఒక జీవుడు ఒక్కడు బయటికి వెళ్ళిపోయినాక ఈ బాడీకి ఏం అవసరం ఉంటుంది? అన్ని దానాల కంటే గొప్ప దానం ప్రాణదానము అని మా గురువుగారు చెప్పి విద్య నేర్పినటువంటిది ఇది. మాతా మాణికేశ్వరి ఇచ్చినట్టు సంజీవిని లాంటిది ఇది. కనుక క్యాన్సర్ ఎప్పుడు కూడా మీరు మీరు కూడా తెలియజేయండి మీడియా ప్రకారంగా. ఎక్కడ క్యాన్సర్ ఉన్నా వాళ్ళకి తెలియజేయండి, టెన్షన్ లేదు దానికి. క్యాన్సర్ హాస్పిటల్ అప్ప చెప్పండి నాకు, డాక్టర్ తయారు చేస్తా మొత్తం. నేను మరణం లేదు క్యాన్సర్ లేదంటే లేదు కదా.
ఎస్, మీరు ఒక వర్డ్ అన్నారు, నా క్యాన్సర్ నాకు అప్పచెప్పండి, మొత్తం నేనే చేస్తాను. మరి అది ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? అంటే మన ఒక దేశవ్యాప్తంగా కాకపోయినా కనీసం ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఒక తెలంగాణనే మీరు అంటే ఎంతోమంది కొన్ని లక్షల మంది పేషెంట్లు ఉన్నారు, లక్షల మంది ఫైనల్ స్టేజ్లో ఉండి చావు బ్రతుకుల్లో ఉన్న వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. వాళ్ళందరినీ బ్రతికించాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకు మీరు అంత దాకా తీసుకోలేకపోతున్నారు?
అయినా ఇప్పుడు నాయకులదే కదా, లీడర్సు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరు ఉంటూ ఉంటాయి కదా. ఉన్నటువంటి ముందు నూతన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు రావు గారికే లేఖ రాసినాను నేను.
క్యాన్సర్ దవాఖానలు నాకు అప్పచెప్పండి, క్యాన్సర్ లేని తెలంగాణ చేస్తాను. ఒక అరవై మంది నర్సులను అరవై మంది డాక్టర్లు తయారు చేసుకుంటాను నా విద్యతోటి పది రోజుల్లో, ఎక్కువ రోజులు కాదు. ఒక్కరు మరచి మరణిస్తే కూడా ఉరి శిక్ష చేయమని రాసిన అంటే ఆ దాంట్లో అంత వాటి రాసి ఇచ్చిన.
బా!
నా రెండు లెటర్లు ఉన్నాయి, మీకు ఇస్తా లెటర్లు నేను.
సూపర్.
నాకేం చేసి రాశారు వాళ్ళు? సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బు తీసుకోవాలంటే నాకు డబ్బు అవసరమా అనుకున్నాను. ఆ రెండు లెటర్లు నా దగ్గర ఉన్నాయి, నేను రాసింది వాళ్ళు రాసింది. ఇప్పుడు ఎలా బతికేయగలుగుతాం చెప్పండి? ఎంటక సపోర్ట్ కొద్దిగా ఉండాలి కదా.
అవును.
ఒక వ్యక్తిని నేను, శక్తి ఉన్నదా లోపల, వ్యక్తిగా ఉన్నా ఇప్పుడు ఇక్కడ, ఇప్పుడు ఆ వ్యక్తికి ఉండాలి కదా సపోర్ట్, లేకపోతే ఏం చేయగలుగుతాం చెప్పండి?
అవును.
మీరు ఏ ఏ ఇంజనీర్ కాలేజ్ చదివినట్టు అడిగారు నన్ను. నేను చదివింది కేదార్నాథ్లో నా ఇంజనీర్ కాలేజ్ ఉంటుంది, కదిలిపోయిన మడుగుల్లో ఉంటుంది శ్రీశైలంలో. ఏ ఆకు ఏ పని చేస్తుంది అనేది నేను చదివినటువంటి వాడిని కదా, ఆ విద్య ధ్యానంతో తీసుకున్నటువంటిది. ఈ కాలేజీలో చదివింది కాదు కదా నేను, ఇంగ్లీష్ కాలేజీలో. వాళ్ళకి ఏం చెప్ప ఎలా నమ్మగలరు వాళ్ళు? అట్లాగే వెనక పడిపోయింది. ఇప్పటికే మా ఏజ్ కూడా యాభై యాభై మూడు అయిపోతుంది. ఇంకా కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ కొద్దిగానన్నా ప్రజలకు పంచిపోవాలి కదా ఇటువంటి ఔషధం అని చెప్పేసి పూర్తి తెలియజేస్తున్నాను. అంతే.
ఎన్నేండ్లు పట్టింది మీకు ఇది నేర్చుకోవడం కోసం?
నేర్చుకోనికి సంవత్సరాలు ఎక్కువేం పట్టలేదు. కేదార్నాథ్లో గురువు గురువు గారి దగ్గర ఆరు నెలల్లో విద్య నేర్చుకున్నాను. ఈ మన శ్రీశైలం మౌన బాబాజీ రత్నానంద మహారాజ్ వాళ్ళ వాళ్ళ దగ్గర రెండు సంవత్సరాలు, మొత్తం మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలలో ఈ విద్య పూర్తి చేసుకున్నాను, ఈ వైద్యం గురించి మొత్తం.
ఓకే.